యెషయా గొప్పతనం ఉందా? అబ్రహాము తండ్రికి గొప్పతనం ఉందా? అబ్రహాముకి గొప్పతనం ఉందా? ఎవరి గొప్పతనం ఉందా చెప్పండి? దేవుడు ఎవరిని ఎంపిక చేశాడు చెప్పిన? కృపచేత రక్షించుకున్న భక్తులు ఉన్నారు తప్ప రాచకార్యాలు, వీరోచితమైన కార్యాలు, నీతి కార్యాలు చేసి మేము మంచోళం ప్రభు అందుకే మమ్మల్ని ఎంపిక చేసుకున్నామని చెప్పుకోవడానికి ఎవరన్నా ఉన్నారు చెప్పండి? మనం మంచోళ్ళని దేవుడు ఎప్పుడు ఎంపిక చేసుకోలేదు. మనం అందరం చెప్పండి, తృణీకరింపబడిన వారు, రోమపత్రికలు అంటాడు, పనికి మాలిన వారు, ఎన్నిక లేని వారు, సాక్ష్యం లేని వారు, ఇలాంటి వారి స్టోరీలు దేవుడు మారుస్తారంటే ఎస్, ఆయన కృపచేత ఆయన గ్రేస్ ఇచ్చి మనుషుల స్టోరీ మార్చేస్తాడు. అదే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29 అధ్యాయం 26 వచనం. యెషయా కుమారుడైన దావీదు ఇశ్రాయేల్ అందరి మీద దావీదు రాజు అంటే అయిపోనండి, కానీ చెప్పండి, యెషయా కుమారుడైన దావీదు ఇశ్రాయేల్ అందరి మీద రాజే. ఇటు ఆయన పెద్ద ఆయన, వయసు అయిపోయి ఆయన, ఆ మోయాబీయులు రూతమ్మ, అబ్బాయి చెప్పండి, మీ అందరికీ చెప్పండి, రాజు అయ్యాడు. గమ్మత్తు అని చెప్పనా, గూస్ బంప్స్ వచ్చే మాట అని చెప్పనా, పాత నిబంధనలు ఇలా రాశారంటే అనుకోవచ్చు, కానీ గ్రేట్ లైన్స్ ఏంటంటే అపోస్తుల కార్యంలో కూడా ఈయన గూర్చి దావీదు కోసం చెప్తున్నప్పుడు దావీదు ముందు ఎవరిని పెట్టారో తెలుసా? చదవండి ఒకసారి మా క్షమించండి, అపోస్తుల కార్యం 13 అధ్యాయం, అపోస్తుల కార్యములు 13 అధ్యాయం 22 వచనం, అపోస్తుల కార్యములు 13 అధ్యాయం 22 వచనం. తర్వాత సౌలును తొలగించి దావీదుని వారికి రాజుగా చేసెను. మరియు ఆయన, నేను యెషయా కుమారుడైన దావీదుని కనుగొంటిని. క్రొత్త నిబంధన వరకు, క్రొత్త నిబంధన దగ్గర నుంచి ఈ రోజు రాజమండ్రి మత్తయి సువార్త బైబిల్ స్టడీ వరకు ఎప్పటికీ ఎవరి పేరు వినబడుతుంది చెప్పండి? ఆయన పేరు ఎప్పటికి కాదు, ఈ భూలోకం అన్నంత కాలం, దావీదు గారి వంశవృక్షం మాట్లాడున్నంత కాలం, దావీదు గారి యొక్క స్టోరీ మాట్లాడుకున్నంత కాలము ఈయన పేరు వినబడుతూనే ఉంటుంది. మన దేవుడు అలా వేస్తాడంటే స్టాంప్ వేస్తే ఎంత బాగా హెచ్చించాడు, ఎంత బాగా హెచ్చించాడు. అందుకే మనం మర్చిపోయిన ఎవరు మర్చిపోరు చెప్పండి? దేవుడు మర్చిపోడు, ఆయన గుర్తుపెట్టుకుంటాడు. ఎంత గుర్తుపెట్టుకున్నాడంటే ఆ పేరునే, ఆ మనిషి, ఆ పెద్ద మనిషి, ఆ పొగరబోతు మనిషి ఎంత తక్కువ చేసి మాట్లాడాడంటే ఆ సౌలు గారు ఎంత తక్కువ చేసి, ఆ సౌలు తక్కువ చేసి మాట్లాడిన యెషయా కొడుకుతో నీకట్రా అన్న ఆ యెషయా గారి కొడుకునే చెప్పండి, ఆ పొగరబోతు మనిషిని దించి అతను తొలగించి అదే ప్లేస్లో చెప్పండి దావీదుని రాజుగా చేశాడు. ఇదే వీళ్ళ బ్యాక్గ్రౌండ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యేసుక్రీస్తు వారి వంశవృక్షంలో అంత చెప్పుకోదగ్గ క్యారెక్టర్లు ఏమున్నాయంటే నేను మళ్ళీ చెప్తున్నాను, భౌగోళికంగా చెప్పుకోదగ్గ క్యారెక్టర్లు ఎవరికి లేవు. మొన్న మేము చెన్నై వెళ్ళినప్పుడు నాకు ఇష్టమైన స్నేహితురాలు జజమ్మ, మామ నీకు మాట చెప్పాలంది. పాల్ వాచర్ గారు మాట్లాడుతూ, అలాగే భక్తులు మాట్లాడుతూ, బైబిల్లో భక్తులు లేరట, బైబిల్లో భక్తుడైన వాడు ఎవడో లేడు. బైబిల్లో ఎవడున్నాడంటే దేవుని కృపచేత బతికిన భక్తులే ఉన్నారు మామ అనగానే నా కళ్ళ నీళ్ళు వచ్చినాడు. నిజంగా ఎవడో భక్తులు లేడు, ఎవడో లేడు. యెషయా గొప్పతనం ఉందా? అబ్రహాము తండ్రికి గొప్పతనం ఉందా? అబ్రహాముకి గొప్పతనం ఉందా? ఎవరి గొప్పతనం ఉందా చెప్పండి? దేవుడు ఎవరిని ఎంపిక చేశాడు చెప్పిన? కృపచేత రక్షించుకున్న భక్తులు ఉన్నారు తప్ప రాచకార్యాలు, వీరోచితమైన కార్యాలు, నీతి కార్యాలు చేసి మేము మంచోళం ప్రభు అందుకే మమ్మల్ని ఎంపిక చేసుకున్నామని చెప్పుకోవడానికి ఎవరన్నా ఉన్నారు చెప్పండి? మనం మంచోళ్ళని దేవుడు ఎప్పుడు ఎంపిక చేసుకోలేదు. మనం అందరం చెప్పండి, తృణీకరింపబడిన వారు, రోమపత్రికలు అంటాడు, పనికి మాలిన వారు, ఎన్నిక లేని వారు, సాక్ష్యం లేని వారు, ఇలాంటి వారి స్టోరీలు దేవుడు మారుస్తారంటే ఎస్, ఆయన కృపచేత ఆయన గ్రేస్ ఇచ్చి మనుషుల స్టోరీ మార్చేస్తాడు. దావీదు తండ్రి స్టోరీ మార్చేసాడు, వాళ్ళ సౌండ్స్ మార్చేసాడు, దావీదుని మార్చేసాడు, పూర్తిగా మార్చేసాడు. అందుకే పౌలు ఆచార్య గారు అన్న మంచి మాట, బైబిల్లో భక్తులు లేరు. బైబిల్లో భక్తుడెవడు ఎవడో లేడు. బైబిల్ ఎవడో తెలుసా? దేవుని కృపచేత బతికిన భక్తులు ఉన్నారు. ఆయన కృప లేకపోతే ఎవడో మంచోడు కదంటే చెప్పండి, ఎవడో మంచోడు, నువ్వు మంచోడు కాదు, నేను మంచోడు, ఎవడో మంచోడు కాదు. ఒక మాటలో చెప్పాలంటే మనకేమీ తెలియదు, మాట్లాడడం తెలియదు, ప్రేమించడం తెలియదు, ఉండడం తెలియదు, మనతో మనకే సఖ్యత తెలియదు, మనకేమీ తెలియదు. అందుకే పిలుచుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. ఇందాక పాట వేయించడం కావాలని పేరు పెట్టి పిలుచుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. ఆయనే మన స్టోరీలు చెప్పండి మార్చేస్తాడు. దావీదు గారు అంటున్నారు, నీ సేవకురాలు మా అమ్మ, మా అమ్మ, మా నాన్న నిలబెట్టింది నువ్వే, మా అమ్మను సేవకురాలుగా మార్చింది నీవే. మా అమ్మ ఒకసారి ఆవిడ ఫోటో వేద్దాం. మా అమ్మ సేవకురాలు. దావీదు గారు అమ్మగారు దేవుని సేవలో బాగా నిమగ్నమైన తల్లి అంటే ఎస్, ఆమె బాగా నిమగ్నమైన తల్లే. అందుకే ఆయన పాటల్లో రాసుకున్నాడు, నీ సేవకురాలైన కొడుకుని పోనీ నన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా చెప్పండి, మా అమ్మనైనా జ్ఞాపకం చేసుకుని నా ప్రార్థనకి జవాబు ఇవ్వుతండ్రని వాళ్ళ అమ్మగారి పేరు ముందెట్టాడట. దావీదు గారు అమ్మగారు గుర్తుపెట్టుకోండి, దేవుడి చేత ఎంపిక చేయబడి ఇష్టపడిన వనిత అంటే ఎస్, దేవుని చేత ఎంపిక చేయబడిన గొప్ప ఇల్లాలు చెప్పండి దావీదు గారి తల్లి. నీ సేవకుడను, నీ సేవకురాలు కుమారుడు, కుమారుడినై ఉన్నాను. అడ్రస్ ఏం చెప్పుకుంటున్నాడండి? నీ సేవకురాలు కొడుకు నేను. మా అమ్మగారు నీకు తెలుసు ప్రభా, మా అమ్మగారు నువ్వు వాడుకున్నావు ప్రభా, మా అమ్మని నీ పరిచర్యలో బలపరచా ప్రభా. పోనీ నా లైఫ్ నీ ఎదురు సరిగ్గా లేకపోయినా మా అమ్మనైనా జ్ఞాపకం చేసుకుని, ఆవిడ ప్రార్థన జ్ఞాపకం చేసుకుని, నా బాధల్లో నాకు సమాధానం ఇవ్వు ప్రభా అని ఎవరు రికమెండేషన్ ముందెట్టుకుంటున్నాడండి? వాళ్ళ అమ్మగారిది. ఇప్పుడు చెప్పండి, వాళ్ళ అమ్మగారు ఎంత బ్రైట్ స్టోరీ ఉంది దావీదు గారు వాళ్ళ అమ్మగారు. వాళ్ళ నాన్నగారిని దేవుడు ఎంతగా ఆశీర్వాదకరంగా తన పేరు చనిపోయి హెచ్చించాడు. దావీదుని అలాంటి ఫ్యామిలీ నుంచి పిలుచుకున్నాడు. ఇంకా మాట్లాడితే దావీదు గారికి ఇంకా 4 ఫాదర్స్ ఎవరైనా ఉంటే అందులో మనకు రావాల్సిన వ్యక్తి దావీదు గారి గోత్రం చెప్పండి, యూదా.
నేను మళ్ళీ చెప్తున్నాను, యూదా మంచోడే చెప్పండి. యూదా ఎలాంటి చెప్తున్నా, మంచి కుమారుడైన యోసేపుని అమ్మేద్దామని దొంగ సలహా ఇచ్చినోడు ఎవడో చెప్పండి. ఎవరు? యోసేపుని ఇస్మాయేలుకి అమ్మేద్దామని సలహా ఇచ్చింది ఎవడు? యూదా కదా. యోసేపుని అన్యాయంగా అమ్మేసరే అమ్మేద్దాంరా తప్పని చెప్పడానికి బదులు అమ్మేద్దాంరని సలహా ఇచ్చింది ఎవరు? చంపొద్దని ఆపాడులే, కానీ అమ్మేద్దామని సలహా ఇచ్చింది ఎవరు? దావీదు గారు ఫోర్ ఫాదర్స్ ఏం చెప్పుకోదగ్గ క్యారెక్టర్లు ఏం కాదండి. అందుకని అంటున్నాను, బైబిల్లో భక్తులు లేరు చెప్పండి, దేవుని కృపచేత పిలువబడిన భక్తులు ఉన్నారు. ఇంకా ఏం చేశాడు ఆ యూదా పెద్ద మనిషి? తెల్లారితే యేసుల దగ్గర పోతాడు, వేశ్య దగ్గరకు పోతాడు. ఆ వేశ్య అనుకుని సొంత కోడలతో పోయాడు. పోయాడు లేదా? కోడలతో పోయాడు, సహోదరుని నమ్మేశాడు, వేశ్యల దగ్గరికి పోతాడు. వృద్ధాప్యంలో ఉన్న యాకోబు గారిని లేనిపోని విషయాల్లో యాకోబుని బాధ పెట్టాడు లేదా? చచ్చిపోయే రోజు కూడా. ఏం గొప్పతనం ఉంది చెప్పండి వీళ్ళ ఫ్యామిలీకి చెప్పుకోవడానికి. ఇంకా ఎవరున్నారంటే తామారు, దావీదు గారి వృక్షమే. ఏం మంచిది చెప్పండి. రాహాబు ఏం గొప్పది చెప్పండి. ఆమె ఏం వర్క్ చేసేది చెప్పండి. ప్రాస్టిట్యూషన్ చేస్తుంది ఆమె, వ్యభిచారం చేస్తుంది ఆమె. అలాంటి వ్యాపారాలు ఉంది. వాళ్ళు ఎవరి తాలూకు రావడు, ఎవరి తాలూకు అంటే దావీదు గారి తాలూకే. వీళ్ళ ఫోర్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ మదర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ పితరులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ స్టోరీలు అంత మంచిగా లేవండి. గమ్మత్తుడు చెప్పిన పరిశుద్ధుడైన దేవుడు, ఉన్నతమైన దేవుడు ఎవరిని ఎంపిక చేసుకుంటున్నాడు చెప్పిన? కలంకమైన మనుషుల్ని ఎంపిక చేసుకుని వారిని పరిశుద్ధంగా మారుస్తున్నాడు. ఆ పిలుపుని కాపాడుకోండి, ఆ పిలుపుని నిలబెట్టుకోండి, ఆ పిలుపుని స్థిరపరచుకోండి. నా పరిశుద్ధతను మీకు అనుగ్రహిస్తున్నాను కనుక పరిశుద్ధంగానే చెప్పండి జీవించండి, మీ స్టోరీలు మార్చేస్తా అన్నాడు. ఇంకేం చెప్పాడు చెప్పండి. కలుషితమైన కుటుంబం నుంచి పుట్టుకొచ్చిన, కలుషితమైన కుటుంబాల నుంచి పుట్టుకొచ్చిన అటు అబ్రహాముని కానీ, కలుషితమైన కుటుంబం నుంచి వచ్చిన ఇటు దావీదుని కానీ, ఈ రెండు వృక్షాన్ని నిలబెట్టి దేవుడు ఏం చేశాడు చెప్పండి. ఎంటైర్, బాగా వినాలి, ఎంటైర్ ఈ యూనివర్స్లో ఉన్న ఎంటైర్ ఫ్యామిలీస్ అన్నిటినీ, నా మాట మీకు అర్థమవుతుంది లేదో, ఈ భూమి మీద ఉన్న ప్రతి వంశాన్ని బ్లెస్ చేయడానికి చెప్పండి, కలుషితమైపోయిన రెండు కుటుంబాల నుంచి చెప్పండి ఇద్దరు కుర్రోల్ని దేవుడు పిలుచుకున్నాడట. ఇన్ని వంశాలను దీవించడానికి నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని, ఈ కుటుంబాన్ని, తృణీకరింపబడిన ప్రతి నీచమైన కుటుంబాన్ని, ప్రతి వంశాన్ని దేవుడు దీవించడానికి ఎలాంటి కుటుంబాల నుంచి దేవుడు పిలుచుకున్నాడంటే రాజుల కుటుంబం నుంచి పిలవలేదు, గొప్పవారి కుటుంబం నుంచి పిలవలేదు, అందగాల కుటుంబం నుంచి పిలవలేదు. దేవుడు ఎలాంటి కుటుంబాన్ని చెప్పిన, ఓ కుటుంబమేమో మూఢనమ్మకాల చేతబడి నమ్మే కుటుంబం, ఓ కుటుంబమేమో పేరెనికి లేని కుటుంబం, ఓ కుటుంబమేమో పితరులు పూర్తిగా వావి వరసలు లేని కుటుంబం.
అలాంటి కుటుంబం నుంచి ఇద్దరిని పిలిచాడు. అందులో ఒక ఆయన పేరు అబ్రహాం, మరొక ఆయన పేరు చెప్పండి దావీదు. ఇలాంటి వారిని పిలిచి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని పూర్తిగా మార్చేసి వాళ్ళ స్టోరీని చాలా బ్రైట్గా మార్చి ఆ వంశవృక్షాన్ని అలా తెచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వంశవృక్షంలో పెట్టి ఇలాంటి ఎన్నిక లేని వారి దగ్గర నుంచి ఈ తామారు, రాహాబు ఎవరైతే ఉన్నారో, బెత్షెబా, ఇంకా ఇలాంటి తృణీకరబడిన క్యారెక్టర్లు ఎవరైతే ఉన్నారో, యోధా, ఆ రూతమ్మ ఎవరైతే ఉన్నారో, ఈ స్టోరీలన్నీ పెట్టి ఆ వంశవృక్షంలో పెట్టి ఇదిగో పెద్ద గొప్ప చెప్పుకుంటున్నారుగా మాట్లాడితే తెల్లారితే మా అబ్రహాం పిల్లలు, అబ్రహాం పిల్లలు, అబ్రహాం పిల్లలు అని చెప్తారుగా. మీరు తెల్లారితే మేము యూదా ప్రజలు, యూదా ప్రజలు అని చెప్తారుగా. మీ అందరికీ అర్థం కావాల్సింది, దేవుడు ఇలాంటి వారిని అక్కడి నుంచి మార్చుకుంటూ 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 యెషయా గర్భం నుంచి మెస్సయ్య అని దేవుడు తీసుకువచ్చాడు. ఇప్పుడు చెప్పండి, నజరేతులో తక్కువ చూస్తున్నారు మరి అమ్మని? యెషయా ఏదో వడ్రంగ పని చేస్తున్నారని తక్కువ చూస్తున్నారా మీరు? ఎక్కడ కలుపుతున్నారు లింక్ మీకు అర్థమవుతుందా? ఆ తరాలు అలా కూర్చుకుంటూ వస్తూ మరియమ్మని మీరు ఆ నజరేతు గ్రామంలో వచ్చిన ఆడపిల్ల, ఆ పల్లెటూరు పిల్లని మీరు తక్కువ చూస్తున్నారా? ఆ యోసేపుని మీరు తక్కువ చూస్తున్నారా? వడ్లవాడ అంటున్నారా? మీకు లింక్ తెలియట్లేదా? దేవుడు యోధా దగ్గర నుంచి లింక్ పెట్టుకుంటూ వచ్చాడన్న సంగతి మీకు తెలుసా? తక్కువ చేయకండి, తక్కువ చేయకండి, తక్కువ చేయకండి. ఆ తక్కువ చేయబడిన వారి నుంచి దేవుడు ఎంపిక చేసిన ప్రజానీకాన్ని నిలబెట్టాడు. ఈ స్టేట్మెంట్తో చెప్పండి మత్తయి సువార్త ప్రారంభించాడు. ముగిస్తున్నాను. దావీదుకి, క్షమించండి, అబ్రహాముకి దావీదు ఎట్లా కొడుకు అవుతాడు? దావీదుకి క్రీస్తు ఎట్లా కొడుకు అవుతాడంటే యూదుల భాష తెలియాలి. అందుకే మనం హిస్టరీ పునాదులు వేసుకుంటూ వచ్చాం. వాళ్ళ వాళ్ళ కొడుకు కొడుకును కూడా కొడుకే అంటారు. తన తర్వాత పుట్టిన తమ్ముడిని కూడా కొడుకే అంటారు. మనకలాగా మామీలు చెప్పండి, మన వరుసలు ఉంటాయి కొన్ని చెప్పండి, మామీలు అత్తమ్మలు ఇవి ఉండవు వాళ్ళకి. అందుకే అబ్రహాము గారికి లోతు గారు ఏమవుతారండి? రూల్గా మాట్లాడుకుంటే తమ్ముడు అవుతాడు. కానీ అబ్రహాం గారు లోతుని ఏమంటాడు చెప్పనా? నా కొడుకు అంటాడంటే తమ్ముడు, బాగా వినండి, తమ్ముళ్ళను కూడా ఏమని పిలుచుకుంటారు చెప్పనా? కొడుకు అని పిలుచుకుంటారు. అందుకే వంశవృక్షంలో ఎవరొచ్చినా మనవల మనవల్ని కూడా ఏమంటారు చెప్పనా? మనవలు అనరు, కొడుకుల సెన్స్తోనే ఎక్కువ పిలుస్తారు. దావీదుకి, అబ్రహాముకి దావీదు కొడుకు ఎట్లా అయ్యాడంటే వాళ్ళ వరస అలానే ఉంటుంది. దావీదుకి క్రీస్తు ఎట్లా కొడుకయ్యాడంటే వాళ్ళ వరస అంటే వంశవృక్ష ప్రకారం వచ్చిన వాళ్ళ పిలుపు మాత్రం కొడుకులు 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 కూడా చెప్పండి కొడుకులనే అంటారు. తమ్ముళ్ళు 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 కూడా చెప్పండి తమ్ముళ్ళు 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 కూడా కొడుకులనే అంటారు. ఆ సెన్స్లో వాళ్ళకి అర్థమయ్యేలాగా మత్తయ్య గారు చెప్పండి, అబ్రహాము కొడుకు దావీదు, దావీదు కొడుకు యేసుక్రీస్తు. ఇప్పుడు ఈయనకి మనం చెప్పండి, మనం అందరం వాగ్దానం చేయబడిన చెప్పండి కొడుకులు కూతుర్లు అయిపోయాం. ఇది మత్తయి సువార్త చెప్పండి మొదటి అధ్యాయం మొదటి వచనం.
ముఖ్యాంశాలు మరోసారి చెప్పండి. మొదటి అధ్యాయం మొదటి వచనం. ఈ మొదటి అధ్యాయం రెండు పేర్లకి మనకి ఇంత తతంగం, ఇంత కన్నీళ్ళు మనకుంటే, మొత్తం ఆ పేర్లని చెప్పుకుంటే ఎంత ఏడుస్తామంటే మొదటి అధ్యాయం దాటేసరికి ఏడ్చి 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 అప్పుడు రెండో అధ్యాయంకి వెళ్తాం. దేవుడు మనల్ని ఎలా నడిపిస్తే అలా ధ్యానించుకుంటూ వెళ్దాం. ఎలా భారం ఉంటే అలా ఆసక్తి ఉండాలని ధ్యానించుకుంటూ వెళ్దాం. అలా వెళుతూ వెళుతూ ప్రతి వారం దేవునికి మనం చెప్పండి ఆ వంశవృక్షంలో మనం ఉన్నామని చెప్పండి జ్ఞాపకం చేసుకుందాం.